హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదో అధ్యాయం పదో అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై తొమ్మిది వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అయితే మీరు వెలిగింపబడిన మీదట, అయితే అంటే దాని అర్థం ఏంటి, దాని ప్రభావం ఏంటంటే ముప్పై ఒకటి వచనం, జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరం, బహు భయంకరం. బహు ఉందమ్మా, భయంకరం. కాబట్టి జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరం. కనుక ఎవరు పడతారు జీవం గల దేవుని చేతులు అంటే ఆ దేవునికి వ్యతిరేకంగా ఉన్నవారు, దేవుని ఎరగని వారు కదా, ఎరిగి కూడా విరోధంగా జీవించేవారు. అందుకనే లేఖనాలను సరిగ్గా నేర్చుకోవాలి. ఈ దినాల్లో వేషధారణ ఎక్కువ అవుతుంది కాబట్టి వేషధారణ విగ్రహారాధన కంటే కూడా ఘోరమైన పాపం అని దేవుడు పరిగణిస్తున్నాడు. అట్లా లేకుండా, వేషధారణ లేకుండా అవునంటే అవును, కాదంటే కాదని మనం సత్యమే మాట్లాడాలి, సత్యాన్ని చేయాలి. సత్యాన్ని చేయాలంటే సత్యాన్ని నేర్చుకోవాలి సరిగ్గా. దేవునికి ఇష్టమైంది ఏది, దేవునికి అయిష్టమైంది ఏది, ఆయన త్రోవలేంటి, సాతాను త్రోవలేంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అయితే మీరు వెలిగింపబడిన మీదట, వెలిగింపబడటం అంటే సత్యాన్ని ఎరిగిన తర్వాత, సత్యాన్ని ఎరిగిన తర్వాత దేవుని యొక్క నీతిలోనికి మనం వచ్చిన తర్వాత శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వదినములను జ్ఞాపకము తెచ్చుకొనుడి. హెబ్రీ విశ్వాసులు ఆ రీతిగా వెలిగింపబడ్డారు, శ్రమలతో కూడిన పోరాటాన్ని సహించారు. సో పూర్వదినాల్ని జ్ఞాపకం చేసుకోమని ఇక్కడ చెప్తున్నారు. పదకొండో అధ్యాయంలో కూడా పితరులైన వారు ఎటువంటి శ్రమల గుండా వెళ్ళారు, వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారో అవన్నీ పదకొండో అధ్యాయంలో రాస్తూ ఉంటాడు, దీని కంటిన్యూషన్. కాబట్టి మనము కూడా వెలిగింపబడ్డాం. ఈ లోకంలో క్రైస్తవ జీవితాన్ని సుఖాన్ని కోరుకోకూడదు. ఎప్పుడు కూడా క్రీస్తు శ్రమల ద్వారా వెళ్ళాడు, తర్వాత బహుగా హెచ్చింపబడ్డాడు, తర్వాత రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయ్యాడు. ప్రతి నాలుక యేసునామాన్ని ఒప్పుకోవాలి, ప్రతి మోకాలు యేసు ఎదుట వంగాలి.
కనుక అంతగా హెచ్చించాడు. కనుక కొంతకాలం భూమి మీద జీవించే జీవితకాలం అంతా కూడా శ్రమలతో కూడిన పోరాటం మనం పోరాడాలి. కానీ శ్రమల్ని తప్పించుకోవటానికి కాంప్రమైజ్ అయితే అయ్యే జీవితం మనకి ఉండకూడదు. ఈ లోకం అంతా శరీర సంబంధమైన సుఖ జీవితాన్ని కోరుకుంటుంది. అయితే మనం ఆ రీతిగా కోరుకోకూడదు. ఈ రోజు శనివారం సెలవు కాబట్టి అంకుల్ ఎందుకు మీటింగ్ పెట్టాడు, లేకపోతే పండుకోవచ్చు కదా. కొంతమంది మీటింగ్ పెట్టుకు ఏమన్నా పెట్టుకొని మేము పండుకునేది పండుకుంటామని చెప్తారు. దాన్ని బట్టి ఏమవుతుందండి, నాకు అవిధేయత చూపించట్లేదు కానీ ఎవరికి అవిధేయత చూపిస్తున్నారు? దేవునికి. నేను ఎందుకు ద్వే ఎందుకు బాధపడాలి? దేవునికి. తర్వాత బాధపడేది ఎవరండి? అందుకనే జాగ్రత్తగా చూసుకోవాలి. కనుక ఈ విధంగా ఒక విధంగా చూస్తే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆర ఆరడబడుతురి. మరి ఒక విధంగా చూస్తే వాటిని అనుభవించిన వారితో పాలువారైతిరి. నేటి క్రైస్తత్వంలో కూడా ఇప్పుడు సూర్యకుమారి అనేకమైన శ్రమల గుండా వెళ్తున్నారు. అయితే వారి బంధువులు ఏమంటున్నారంటే, చూడు మేము మాకు ఆర్థిక అవసరతలన్నీ తీర్చబడుతున్నాయి, ఆరోగ్యాలు బాగుంటున్నాయి, అన్నీ అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతున్నాయి, మరి మీకేంటి ఇట్లా ఉంది, మీరేంటి ఆ భక్తి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వారు అన్నారని వదిలేయాలా? వారికి ప్రస్తుతానికి బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత స్టార్ట్ అవుతుంది. ఏమవుతుంది తర్వాత? జీవం గల దేవుని చేతిలో పడతారనమాట. కొంతమంది క్రైస్తవులు అయినప్పటికీ కూడా ఈ ఈ లోకంలో జీవించే జీవితకాలం అంతా ఏం కోరుకుంటున్నారు? సుఖానుభవాన్ని కోరుకుంటున్నారు, శ్రమానుభవాన్ని కోరుకో కోరుకోవట్లేదు. యేసుక్రీస్తు ప్రభు సైతం దీంట్లోనే హెబ్రీ ఐదు ఏడులో ఏం చెప్తాడు పౌలు? శ్రమల ద్వారా దేవుని కుమారుడై ఉండి కూడా ఏమైందండి? దేవునికి పక్షపాతం లేదు. దేవుని కుమారుడైన యేసు ప్రభు కానీ, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి దేవుని పిల్లలమైన మనం కానీ అందరికీ కూడా ఒకటే మూలమని మొదటి అధ్యాయంలో చెప్తుంది అనమాట. యేసుక్రీస్తు ప్రభు చూడండి, రెండవ అధ్యాయం చూడండి, హెబ్రి హెబ్రి రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
పరిశుద్ధపరచువారికి
పరిశుద్ధపరచువారు ఎవరండి? యేసు ప్రభు. పరిశుద్ధపరచువారు ఎవరండి? పరిశుద్ధాత్మ. పరిశుద్ధ పరిచేది ఎవరండి? దేవుని వాక్యం. పరిశుద్ధ పరిచేది ఏంటండి? యేసు రక్తం.
కదా. యేసులో నుండి వచ్చినాయి ఇవన్నీ. ఎవరి నుండి? యేసులో నుండి యేసు రక్తం వచ్చింది, యేసులో నుండి పరిశుద్ధాత్మ వచ్చింది, యేసులో నుండి దేవుని వాక్యం వచ్చింది. కాబట్టి యేసు ప్రభుని కలిగి ఉన్నామంటే ఏం కలిగి ఉండాలి? పరిశుద్ధతకి కలిగి ఉండాలి. పరిశుద్ధతకి సాధనమైన వాటిని క్రీస్తులో ఇచ్చాడు అనమాట. అయితే ఇంకేముందంటే పరిశుద్ధ పరిచే వారికి పరిశుద్ధ పరచబడి వారికి ఒకటే, అందరికీ ఒకటే మూలం.
పరిశుద్ధపరచు అందరికీ ఒకటే మూలం.
యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని మనల్ని పరిశుద్ధపరచడానికి శ్రమానుభవం గుండా పెడితే పరిశుద్ధపరచబడుతున్న మనము కూడా దేని పరిశుద్ధతను కాపాడుకోవటానికి ఏం చేయాలండి? కాంప్రమైజ్ అవ్వకుండా ఉండటానికి పాపంతో, సాతానుతో, లోకంతో, శరీరంతో మనం కూడా శ్రమానుభవం గుండానే. చూడండి, మొదటి పేతురు నాలుగవ అధ్యాయము మొదటి వచనం. మొదటి
క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక
అమ్మా క్రీస్తు శ్రీ క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక
మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొను
అట్టి మనసును ఆయుధంగా ఏం చేయాలండి?
ధరించుకొను
శ్రమల్ని, అది అందరూ శ్రమను కొని తెచ్చుకోమని మనం చెప్పట్లే. అదే మనం ఎప్పుడు కూడా నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును, నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించు.
జీవించు.
అయితే మనం ఏంటంటే దేనికి కాంప్రమైజ్ అవ్వకూడదు. పాపానికి కానీ లేకపోతే ఈ లోకంలో ఏదైనా ఇస్తామంటే దానికి కాంప్రమైజ్ అవ్వకూడదు. యేసుక్రీస్తు ప్రభు కూడా సాతానుతో కాంప్రమైజ్ అవ్వాలని కొన్ని ఆఫర్లు ఇచ్చాడు. ఎవరికి? యేసు ప్రభు. రాళ్ళను రొట్టెలుగా చేసుకో, తర్వాత ఎత్తైన శిఖరాన్ని తీసుకెళ్ళి భూలోక రాజ్యాలను చూపించి భూలోక రాజ్యాలను చూపించి ఇవన్నీ నీకు ఇస్తాను, నువ్వు ఏం చేయాలి? సాగిలపడ. ఎవరికి మొక్కాలండి? అట్లా మనం కూడా అనేకసార్లు ఈ భూ సంబంధమైన వాటితో రాజీ పడిపోతే సాతానికి మొక్కినట్టే. ఈ భూ సంబంధమైన మనకు దొరుకుతున్నాయంటే దాన్ని దీన్ని వదిలేసి దానికి పోయామంటే సాతానికి మొక్కినట్టే కదండి. అట్లా చివరికి మూడోసారి కూడా ఏం చేశాడంటే పైనుండి దూకి చచ్చిపో అని చెప్పాడు. అది కూడా ఒక ఆఫర్ అనమాట. యేసు ప్రభు చచ్చిపోయిన ఏమవుతాడండి? బ్రతుకుతాడు. కానీ ఆయన టైం అప్పుడు రాలేదు. సాతాను చెప్పినప్పుడు కాదు. సాతానుడే మొత్తానికి యేసుక్రీస్తు ప్రభును సంహరించాడు. యేసుక్రీస్తు ప్రభును సాతానుడు శిలువ ద్వారా సం సంహరించినప్పటికీ తిరిగి లేచట ద్వారా సాతానే చచ్చిపోయాడు. అంటే సాతాను తలే చితికిపోయింది, వాని అధికారం అంతా కూలిపోయింది. ఎలా సాతానుడు చంపాడంటే సా యూదా ఇస్కరియోతు హృదయంలో ఎవరు ప్రవేశించారు? సాతాను ప్రవేశించాడు. ఎందుకు ప్రవేశించాడు? యేసు ప్రభుని సిలువకు అప్పచెప్పారు.
ఆదాములో ముందుగానే వాగ్దానం చేశాడు కదా. చూడండి, ఆదికాండం మూడు పదిహేను. ఆదికాండం మూడు పదిహేను.
మరియు నీకును స్త్రీకిని
మరియును మరియు నీకును స్త్రీకిని
నీ సంతానమునకును ఆమె సంతానమునకును
నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, కొట్టును.
వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను.
మడ. ఇదేమైందండి? ఏ ఆదామవులు ఎప్పుడైతే పాపం చేశారో, ఎవరు ఎలా పాపం చేశారు? పాపం ఆదామవుల చేత పాపము చేయించడానికి కారకుడెవడు?
ఆదాము
సాతాను. యేసుక్రీస్తు ప్రభుని సిలువకు అప్పగించడానికి కారకులు ఎవరు? సాతాను. అయితే ఆదామవ్వల పాపాన్ని పరిహరించడానికి కారకులు ఎవరు? క్రీస్తు యేసు ప్రభు. ఆ జంతువు ఎవరికి గుర్తుగా ఉంది? అందుకనే లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల అంటే ఆదాము నుంచి వచ్చిన ఒరిజినల్ సిన్ అన్నమాట. First ever sin committed by, దాని ద్వారా మనుషులందరూ కూడా ఆదాములో పుట్టిన మన నరజాతి యావత్తు పాపులుగా పుట్టారు. ఆ పాప మరణ నియమం వచ్చింది. ఓకే అండి. సో కాబట్టి మొట్టమొదటిగా సాతానికి సర్పానికి, ఘట సర్పానికి తీర్పు తీర్చాడు. ఆది సర్పానికి తీర్పు తీర్చాడు. ఏమని? స్త్రీ సంతానము నీ తల చేత కొట్టును, నీవు నీవు స్త్రీ సంతానం యొక్క మడిమను కొట్టును.
దానిని మడిమ కొట్టును.
అంటే స్త్రీ సంతానం ఎవరు?
యేసు.
యేసు ప్రభు. మనమంతా ఎవరు? పురుష సంతానం. స్త్రీలైనా పురుషులైనా మనుషులైన వారు ఎవరండి? పురుష సంతానం. స్త్రీ సంతానం యేసు ప్రభు ఒక్కడే కదా. తర్వాత ఇప్పుడు ఈ లోకంలో ఉన్న అతి తెలివి ఉపయోగించేవారు ఏంటంటే దేవుని వాక్యాన్ని నమ్మని వారు ఏం చేస్తారంటే ఇది అసాధ్యము. ఏది? స్త్రీకి పురుషుడు లేకుండా స్త్రీకి పుట్టడం ఏంటి? మరి ఆదాముకి తల్లి లేకుండా ఎట్లా పుట్టాడు ఆదాం? కాబట్టి దేవుడు సూపర్ న్యాచురల్ స్పిరిచువల్గా చేశాడంటే ఎట్లా చేస్తాడండి? ప్రకృతికి అతీతంగా చేస్తాడు. ఆ సైన్స్ వేరు, మళ్ళీ సూపర్ న్యాచురల్ సైన్స్ వేరు. రా నీళ్ళని ద్రాక్షారసంగా, అది super natural science. Science cannot do that. Science materialistic, భూ సంబంధమైనది. అంతేగాని సూపర్ న్యాచురల్ చేయాలంటే ఎవరు చేయాలి? భూమిని ఆకాశాన్ని చేశాడండి. దేంతో చేశాడు? మీరు అన్నం వండాలి పది మందికి, ఎంత ఏం కావాలి చేయండి మరి సూపర్ న్యాచురల్గా. అయితే యేసుప్రభు అయితే ఏం చేస్తాడు? చేస్తాడు. ఐదు వేల మందికి భోజనం పెట్టాలి, ఏం చేశాడు? ఐదు రొట్టెలతో పెట్టండి చూద్దాం. అంటే ఇప్పుడు మనం ఇక్కడ బల్లలో పాలు పొందేటప్పుడు మరీ చిన్న రొట్టె పెట్టారనుకో, ఎక్కువ మంది ఉన్నారనుకో ఏమవుతుంది? వాళ్ళకే సరిపోదు. అలాంటిది యేసుప్రభు అయితే ఏం చేస్తాడు?
ఎంత చిన్న రొట్టె అయినా సరే పెట్టండి, తినండి తినండి, అది అది పెరుగుతానే ఉంటుంది. కానీ that is called blessing. Curse curse diminishes our power. అది blessing increases our power, decreases increases. Curse శాపం మనల్ని ఏం చేస్తుందండి? పాడు చేస్తుంది, నాశనం చేస్తుంది. ఆశీర్వాదం ఏం చేస్తుందండి? శాపగ్రస్తులు ఆశీర్వాదంలోకి వచ్చినప్పుడు వారిని తిరిగి వర్ధిల్లింపజేస్తుంది, వృద్ధి చేస్తుంది. అది supernatural power of Jesus Christ, యేసు ప్రభు ద్వారా వస్తుంది. సో కాబట్టి అలాగా మనం జాగ్రత్తగా వీటిని తలంచి వాటిని నేర్చుకుంటూ ఆ ప్రకారంగా ఉండాలి. ఇప్పుడు క్రైస్తవ బోధలన్నీ కూడా సుఖాన్ని నేర్పిస్తున్నాయి. ప్రతి మనిషి కూడా సహజంగా కోరుకునేది సుఖమే అన్నమాట. అందుకనే ఇంత డెవలప్మెంట్ అనేది వచ్చింది. ఆది మానవులకి ఏముందండి? ఆదాము హవ్వలకి ఏముంది చెప్పండి? ఏ టెక్నాలజీ ఉంది? బట్ దేవుడు దేవు తోడుగా ఉండి అన్నీ చేశాడు కదా. అది అది ఎంతవరకు వచ్చేసింది టెక్నాలజీ? తన్ను తాను నాశనం చేసుకునేటట్టుగా వచ్చింది. భూలోకాన్ని అంతటినీ నాశనం చేసేటట్టుగా వచ్చింది. మనుషులు ఏది చేసినప్పటికీ కూడా దాంట్లో ఏముంటుంది? రిస్క్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ అదేంటి ఏరోప్లేన్ చేశాడు అనుకోండి, ఎంత చెక్కింగ్ ఎయిర్పోర్ట్కి వెళ్తే, ఎందుకు? వాళ్ళు దొంగోళ్ళు ఎక్కుతారని, ఆ ప్లేన్ని పాడేస్తారని ఏం చేస్తారు? అంత భయంకరమైన చెక్కింగ్. అంత చెక్కింగ్ చేసినప్పటికీ హైజాకర్స్ ఎన్ని ప్లేన్ ఎత్తుకుపోయారు, వాడు ఎంతమందిని చంపేశారు, అట్లా ఉంటుంది. సో అది రిస్క్ కదా. ఫ్లైట్ ఎక్కామంటే ఈ విశ్వాసులు ఎన్ని ప్రార్థనలో, బస్సు ఎక్కినా అంతే, స్కూటర్ ఎక్కినా అంతే. ఈ డెవలప్మెంట్ అంతా దేని కొరకండి? రిస్క్ కొరకు. మా వాడు కొంతమంది చూస్తే కారు ఎక్కితే ప్రార్థన, కారు దిగితే ప్రార్థన. ఎందుకండి? కాపాడావు ప్రభు. దేవునికి అనుకూలంగా ఉంటే అయిపోతుంది కదా. దేవునికి అనుకూలమైన ప్రవర్తన లేకుండా, దేవుడు చెప్పినట్టు దిద్దుబాటు లేకుండా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేస్తే ఏం లాభం? ఏ ప్రార్థన చేసినా దేవుడు విని దానికి జవాబు ఇవ్వాలి కదా. మా ఇష్టానుసారంగా మేము ఉంటాం, ప్రార్థన చేస్తే ప్రార్థన చేసేస్తామంటే అది నీ సెల్ఫ్ ప్రేయర్. అట్లాంటి దానికి ఉంది. పెద్ద పెద్ద భక్తులు కూడా చేశారు, కానీ వారు దై సరి చేసుకుని దైవికంగా దైవ చిత్తానుసారంగా దేవుని మహిమ కొరకు ప్రార్థన చేస్తానే ఆలకించి జవాబులు ఇచ్చాడు. మనం కూడా అదే పద్ధతి నేర్చుకోవాలి, కానీ దైవికమైన విధానం వేరే ఈజీ మెథడ్స్లోకి వెళ్ళకూడదు. లోకం అంతా అట్లా ఉంది, జాగ్రత్తగా ఉండాలి మనం. కనుక తర్వాత ముప్పై నాలుగు వచనం ఏం చెప్తుంది? ఇంకో ముప్పై మూడులో ఒక రకంగా శ్రమ పడితే మనం మన పితరులు శ్రమ పడ్డారు కదా, వారితో పాలుభాగస్తులమయ్యామంట. అపోస్తలుడు పౌలైతే యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు ప్రభు శ్రమలతో ఐక్యపరుచుకుంటాడు తాను. కొలసి ఒకటి ఇరవై నాలుగు చూడండి, కొలసి ఒకటి ఇరవై నాలుగు త్వరగా చూడండి.
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు, సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు
చూసారా, క్రీస్తు దేని కొరకు శ్రమ పడ్డాడు? సంఘం కొరకు, సంఘాన్ని రక్షించుకోవటానికి కదా.
సంఘము.
కొదువైన కొదువైన ఎవరు పొందుతున్నారంట? మీరు నేనేమంటాం? దాన్ని మాకు యేసు ప్రభు నమ్ముకున్నదే ఆశీర్వాదం, సుఖం కొరకు. సంఘం కొరకు ఏం చేయాలండి? సువార్తకి వెళ్ళాలంటే భయం, మీటింగ్ రావాలంటే ఇక్కడ కింద కూర్చోవాలంటే కష్టం, ఇదే ఏది చేయాలన్నప్పటికీ కూడా ఏంటండి కష్టం. అయితే మీలో కొంతమంది అలా లేరు కదా, క్రీస్తు శ్రమల్లో పాలుభాగస్తులు అవుతున్నారు, మీ వంతు మీరు ప్రయాసపడుతున్నారు. సో ఈ ధన్యతను మనం కోల్పోకుండా అంతవరకు దాన్ని కాపాడుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి ముప్పై ఐదవ వచనం, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము.
మీ ధైర్యమును దాని
శ్రమ పడితే బహుమానం కలుగుతుందా నిత్యత్వంలో? లేకపోతే సుఖ ఇక్కడ ఈ లోకంలో దేవుని కొరకు, క్రీస్తు కొరకు, సంఘం కొరకు శ్రమ పడకుండా మనం సుఖపడితే బహుమానం కలుగుతుందా? శ్రమ పడితే కలుగుతుంది. కాబట్టి శ్రమ పడాలా సుఖపడాలా? నీకు అక్కడ బహుమానం కావాలంటే శ్రమ పడు, అక్కడ వద్దు అనుకుంటే ఏం కావాలి ఇక్కడ? అప్పుడు అక్కడ తెలుస్తుంది. బహుమానం కొరకే కదా మోషే సమస్తాన్ని విడిచిపెట్టాడు, లోక సంబంధమైన ఘనత, గౌరవాలు, సుఖం, ఐశ్వర్యం. కాబట్టి ఈ సత్యాలు మనం సరిగా ఎరిగి ఆ ప్రకారం చేయాలి. ముప్పై ఆరు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారు. దేవుని చిత్తం ఏంటండి? దేవుని సేవ కొరకు శ్రమ పడటమే, శ్రమల ద్వారా దేవుని మహింపరచటమే. యోబు దేవుని మహింపరిచాడు. అన్నీ పోయిన తర్వాత కూడా సాతానికి తానే పర్మిషన్ ఇచ్చాడు. ఒకవేళ డైరెక్ట్గా యోబుని అటాక్ చేస్తే సాతాను మధ్యలో దేవుడు ఈయన ప్రార్థన చేస్తాడు యోబు, తర్వాత ఆయన ఆలకించి ఆపేస్తాడని డైరెక్ట్గా అక్కడికే పోయాడు. ఎవరు? సాతాను.
ఆయన దగ్గర ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఏదైనా చేయొచ్చు కదా, ఎందుకు చేయలే? ఎంత తెలివైనాడు చూడవాడు, ఆ తంత్రాలు చూడాలి. అర్థమైందా? అందుకనే మనకేంటి, సాతాను అక్కడ పోకుండానే ఇక్కడ మనం ప్రార్థన చేసేస్తే రావాలి. అర్థమైందా? మరి ప్రార్థనా కోడికల కంటే చాలామందికి ఇష్టం ఉండదు, ప్రార్థన అంటే ఇష్టం ఉండదు. ఏదో నేర్చుకున్న మాటలతో ప్రార్థన చేసేస్తూ ఉంటారు. అట్లా లేదు, అనుభవాన్ని జోడించి చేయవలసి ఉంటుంది. అన్న తన అనుభవాన్ని జోడించి చేసింది, అది నిజమైన ప్రార్థన. నిజముగా మొరపెట్టి వారికి దేవుడు సమీపముగా ఉన్నాడు. అర్థం? ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈనాడు క్రిస్టియానిటీ ఫాలో అయ్యేది అంతా పై పైనే, సూపర్ఫిషియల్. అట్లా లేకుండా మీరు అట్లా లేరు, మీరు మంచిగా ఉన్నారు. ఇదే ధైర్యాన్ని కోల్పోకుండా ఏం చేయాలి ప్రవీణ్? కంటిన్యూ చేయాలి. తర్వాతమ్మ కాలము, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది,
ఇక కాలము బహు కొంచెముగా వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును.
వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును గాని అతడు వెనక్కి తీసిన యెడల నా ఆత్మకు సంతోషం ఉండదు.
అతని యందు నా ఆత్మకు సంతోషం
కాబట్టి వెనక్కి తీసేవారంటే దేవుని ఆత్మకి. అందుకనే పరిశుద్ధ ఆత్మను దుఃఖపెట్టవద్దు, ఆత్మను ఆర్పివేయవద్దు.
సంతోషం.
దేవుడు భూమి ఆకాశంలో సృజించినప్పుడు భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండెను, ఆత్మ అల్లాడుచుండెను. అర్థమైంది? చీకటి ఉంటే ఎవరికి ఎవరికి సంతోషం ఉండదు. అది ఆది నుంచి అలాగా వచ్చి వస్తుంది. కనుక ఇప్పుడు మనం వెలిగింపబడిన తర్వాత, పరిశుద్ధాత్మను పొందిన తర్వాత మనం వెనుక తీసేవారుగా, శ్రమలుంటే వెళ్ళిపోయేవారుగా ఉంటే, శ్రమలు మాకొద్దు సుఖమే కావాలనుకునే వారి ఇళ్ళ ఆత్మకి సంతోషం ఉండదు. అట్లా మనం పరిశుద్ధాత్మను దుఃఖపెడతాం. జాగ్రత్తగా ఉండాలి. ఓకే, విశ్వాసం మూలంగా ఏం చేయాలండి? దాని అర్థం ఏంటంటే మనకి ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా విశ్వాసం మూలంగా ప్రభు మనకేమిస్తాడు? విజయం ఇస్తాడు. తన మీద ఆధారపడేది నేర్చుకోవాలి. అయితే మనము నశించుటకు వెనుది వెనుక తీయవారము కాము కానీ రక్షించుటకు విశ్వాసము గలవారమై.
వెనుక తీయువారము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము గలవారమై ఉన్నాము.
వెనక తీస్తే ఏమవుతుందండి? ఆత్మను పోగొట్టుకుంటాం, నశించిపోతాం, నరకానికి వెళ్ళిపోతాం. కాపాడుకుంటే ఏమవుతుంది? ఆత్మని రక్షించుకుంటాం. అది మన బాధ్యత. ఆత్మరక్షణతో పాటు గొప్ప బహుమానం మనకి కలుగుతుంది. కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకుని ధైర్యంగా ఉంటూ విశ్వాసమూలంగా జీవిందాం, ప్రార్థనలోకి వెళ్దాం.